Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ వందనాలండి. ఈ ఉదయకాలపు ప్రత్యేకమైన శుభాలు, వందనాలు నా ప్రియ సహోదరి సహోదరులందరికీ తెలియచేస్తూ చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభు నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలపు ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క ఈ ఉదయకాలపు శ్రేష్టమైన ధ్యానాలను బట్టి నీకు స్తోత్రాలు. ఈ సమయాన్ని దీవించండి, ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మరలా నూతన దినాన నూతనమైన కృపలతో దేవుని యొక్క సన్నిధిలో మనం నింపబడుతూ ఆశీర్వాదకరమైన ఆయన వాక్య సందేశాలని మనం ధ్యానించడానికి ప్రభువు మరొక సమయాన్ని మనకిచ్చినందుకు మనం ఎంతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, గమనించండి, ఈ ఉదయకాల సమయంలో మీకు ఒక ప్రత్యేకమైనటువంటి విన్నపాన్ని తెలియజేస్తున్నాను. మన యొక్క ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి మరి మన యొక్క కార్యక్రమాలు అనుదినం ప్రసారం చేయబడుతున్నటువంటి ప్రతి సందేశం మీకు అందునట్లు బెల్ ఐకాన్ని ఆన్ చేసి ఉంచండి. మన సహోదరులకి, స్నేహితులకి, బంధువులకి తప్పకుండా షేర్ చేయాల్సిందిగా మనం చేస్తూ ఈ దిన వాక్య సందేశంలోకి మనం వెళ్దాం. ఈ దినానికి నిర్ణయించబడినటువంటి ప్రత్యేకమైనటువంటి అంశం విశ్వాసంతో ప్రార్ధించుటకు నేర్చుకొనుట. విశ్వాసంతో ప్రార్ధించుటకు నేర్చుకొనుట. మనం నిన్ నిన్నటి దినాన ప్రార్థించుట ద్వారా దేవుని మార్గాన్ని మనం నేర్చుకున్నాం. ప్రార్థన ద్వారా దేవుని మార్గం ఎలా ఉంటుంది అనే విషయాన్ని నేర్చుకున్నాం. ఈరోజు అది విశ్వాసంతో కూడిన ప్రార్థించ విశ్వాసంతో ప్రార్థించటానికి మనం ఎలా అనే దాన్ని నేర్చుకుందాం. దానికి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి వాక్య భాగం అపోస్తలుడైన యోహాను గారు వ్రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఐదో అధ్యాయంలో నుంచి పద్నాలుగు పదిహేను వచనాలు మనం చదువుదాం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననునదియే. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనమెరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. తన సహోదరుడు మరణకరం కాని పాపము చేయగా ఎవడైనను చూచిన ఎడల అతడు వేడుకొనును. అతనిని బట్టి మరణకరము కాని పాపము చేసిన వారికి జీవము దయచేయును, మరణకరమైన పాపము కలదు. ఈ శ్రేష్టమైన సమయంలో ఈ చదవబడిన పద్నాలుగు పదిహేను వచనాలు మనం గమనించినట్లయితే మనం దేవుని యొక్క చిత్తానికి అనుగుణంగా జీవించాలని కోరినప్పుడు ఆయన మన ప్రార్థనలను వింటాడని, అంత మాత్రమే కాక మనకు జవాబిస్తారని స్పష్టంగా మనం నమ్మాలి, ఇంకా విశ్వసించాలి. అది దృఢమైన విశ్వాసం. చూడండి, నిస్సందేహంగా ఈ ఉదయకాల సమయంలో మరి కొంత సమయానికి సూర్యుడు ఉదయిస్తాడు. మనమందరం మేల్కొని మన యొక్క పనుల్లో కొనసాగుతాం. అందుకే నిన్నటి దినానే ఈ దినపు అనేక కార్యకలాపాలు ప్రణాళిక చేసుకొని సిద్ధపడతాం కదండి. అలాగే ఎంత నమ్మకంగా వాటిని మనం సంసిద్ధపరుచుకుంటామో, ఎంత నమ్మకంగా ఉదయాన్నే సూర్యుడు వస్తాడు, వెలుగు వస్తుంది అని నమ్ముతామో, దానికంటే ఎన్నెన్నో ఎక్కువ రెట్లుగా చెప్పశక్యంగానంత విశ్వాసం, దృఢ సంకల్పం, దృఢమైన విశ్వాసంతో కూడిన నమ్మిక మనలో మనం స్థాపించుకోవాలి. ఆయన్ని నమ్మాలి. చూడండి, ఆ పద్నాలుగులో ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేమనగా, ఈ ధైర్యం అనేది విశ్వాసంలో ఉన్న లోపల ఉన్న శ్రేష్టమైన పునాదే విశ్వాసం. ఏమండి, విశ్వాసం లోపల ఒక బలమైన ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యమే సడలిందంటే అది అవిశ్వాసంగా, అల్పవిశ్వాసంగా, ఇక విశ్వాసం లేని మూర్ఖతరం వారిగా మనం మారాల్సి వస్తుంది. అందుకే నువ్వు ఏనాడైనా నీ అంతరంగమంతా దేవుని యొక్క సన్నిధిలో నిస్సందేహమైనటువంటి విశ్వాసం, అంటే విశ్వాసంలో మనకి బలమైన ధైర్యంతో కూడిన స్థిర నిశ్చయత మనలో ఉండాలి. అలాగున ఆయన చిత్తానుసారముగా ఆ ధైర్యంతో మనం ఏమడిగినా కానీ ఆయన మన మనవి ఆలకిస్తాడు అనే విశ్వాసం దృఢంగా పెట్టుకోవాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక విషయాన్ని మనం గమనిద్దాం. ప్రార్థన అనేది క్రైస్తవుని యొక్క జీవితపు ప్రత్యేకమైన బలమైన మార్పుకి ప్రభావితం చేసే గొప్ప అత్యంత శక్తివంతమైన సాధనం అనేది మనం గమనించాలి. ప్రార్థన ఏదో తూతు మంత్రంగా మనం చేసుకుంటా పోతున్నప్పుడు దాని యొక్క బలం, దాని యొక్క శక్తి, దాని ప్రభావం మనం అర్థం చేసుకోలేము. మనం చేసే ప్రార్థన ఓ బలమైన విశ్వాసంతో కూడిన ప్రార్థన అయ్యుండి, అంటే ఆ విశ్వాసంలో ఓ ధైర్యంతో కూడిన, ఏమండి, స్థిర నిశ్చయతతో కూడినటువంటి విశ్వాసం అయి ఉంటున్నప్పుడు అది మనల్ని ఒక గొప్ప మార్పుకి రూపకల్పన చేస్తుంది. అందుకు కారణం ప్రార్థన. కాబట్టి మన జీవితంలో కొన్నిసార్లు ఇటువంటి మన ప్రార్థన మనం చేస్తున్నప్పుడు కొన్నిసార్లు మనకి చూడండి, ఖచ్చితంగా మన యొక్క విజ్ఞాపనల గురించి మనం తరచుగా మనం ఏం చేయాలి? స్థిర నిశ్చయతలోకి రావాలి. కొన్నిసార్లు సంకోచిస్తాం, అనుమానిస్తాం, ఇటువంటి వాటికి తావు లేకుండా చూడాలి. చూడండి, మనం దేవుని కుటుంబానికి చెందిన వారు అన్న విషయాన్ని ముందు మనలో సుస్థిరపరుచుకోవాలి. మనం చదివాం కదండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో చూస్తాం. ఎందరైతే తనను అంగీకరించారో వారందరూ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించి ఉన్నాడు అని మనం చదువుతాం కదా. కనుక ఆ ఆ దృఢ నిశ్చయత, దేవుని కుటుంబానికి సంబంధించిన వారమన్న విషయం మనలో దృఢంగా పెట్టుకొని మనం ప్రార్థనలో విశ్వాసం కలిగి ఉండాలి. అంత మాత్రమే కాకుండా యేసు ప్రభువు మీద ఉన్న నమ్మకం మనల్ని ఏం చేస్తుందంటే, మన దేవుడు మనకి తండ్రి. అందుకే మనం ప్రార్థన చేసేటప్పుడు యేసు నామంలో అని మనం ప్రార్థన చేస్తూ ఉండగానే మనం పరలోకపు తండ్రి బిడ్డలము అన్న ఒక ఘనమైనటువంటి స్థానం యేసు ప్రభు వారి ద్వారా మనకు ఆపాదించబడుతుంది. కాబట్టి దాంట్లో నిస్సందేహంగా మనం నమ్మాల్సిందే. యేసు ప్రభు మీద మనం ఆధారపడుతున్నప్పుడు పరలోకపు తండ్రి తన బిడ్డలమన్న చూడండి ఒక ఘనమైనటువంటి హోదాని మనకు ఆపాదించి మనల్ని ఆయన పిల్లలుగా చేసుకొని మన ప్రార్థనలు ఆయన వెంట చూడండి ఉండటం జరుగుతుంది. అందుకే ఆ విశ్వాసాన్ని మనం సుస్థిరపరుచుకోవాలి. రెండో విషయాన్ని మనం గమనించినట్లయితే, మనం దేవుని చిత్తానుసారం ప్రార్థన చేస్తున్నాం అనుకోండి, ఆ ఆలోచన కొన్నిసార్లు మనల్ని కలవర పెట్టవచ్చు. ఎందుకంటే కొంచెం ఆలోచిద్దాం, మనం మన అంతరంగంలో కొన్నిసార్లు కొన్ని అవకతవకలు ఉంటాయి. ఉదాహరణకి అబద్ధం, లేకపోతే మోసం, ఇంకా గర్వం, కోపం, అసూయ, ఇట్లాంటి చర్యలు కొన్ని చూడండి మనలో కలవర పెడతా ఉంటాయి. కానీ దేవుడిలో ఎప్పుడు ఇట్లాంటివి ఉండవు. ఇటువంటి వాటి వల్ల మనం కలవరపడి మన యొక్క ధైర్యాన్ని కోల్పోతూ ఉంటాం. అందుకే ఈ ధైర్యాన్ని కోల్పోకుండా ఉండటం కోసం దేవుని ప్రణాళికని మనం ఎప్పుడూ గ్రహించుకోవాలి. చూడండి, వాక్యంలో మనం చదువుతాం సామెతల గ్రంథంలో, సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఆరో అధ్యాయంలో ఉన్న ప్రత్యేకమైన ఒక మాట మనం చదువుదాం. ఆరో అధ్యాయం పదహారు నుంచి పంతొమ్మిదవ వచనం వరకు మనం చూసినట్లయితే ఆరవ అధ్యాయం పదహారు నుండి పంతొమ్మిది వరకు నేను చదువుతున్నాను. యెహోవాకు అసహ్యమైనవి అసహ్యములైనవి ఆరు సంగతులు ఉన్నవి, ఏడును ఆయనకు హేయములు. అవేవనగా అహంకార దృష్టియు, కల్లాలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులను, దుర్యోచనలు యోచించు హృదయమును, కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములను, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడును. చూడండి, ఈ విషయాలు మనం గమనిస్తే ఇవేంటి అంట? దేవునికి అసహ్యమైనవి. ఇటువంటి చర్యలు మనల్ని మన విశ్వాసంలో బలహీనపరుస్తూ ఉంటాయి. ఇంకా మనం చూస్తాం, కొలసీయులకు రాసిన పత్రికలో కొన్ని మాటలు మనం చదువుతాం. కొలసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. అక్కడ గమనిస్తే, ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించుడి. ఒకనితో ఒకడు అబద్ధములు ఆడకుడి. ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యాజించి జ్ఞానము నిమిత్తం దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. చూడండి, ఈ చక్కటి విషయాల్ని మనం కలిగి ఉంటున్నాం. ఎప్పుడు? ప్రభు బిడ్డలంగా ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు. ఎప్పుడైతే ఇటువంటి క్రియలు మనలోకి మనలోకి వస్తూ ఉంటున్నాయో ఆ క్రియలు మనల్ని ఏం చేస్తున్నాయి? మనల్ని కొన్నిసార్లు కలవర పెడతా ఉంటాయి. నేను ప్రభువునందు విశ్వాసం ఉంచానా? నేను చేసే ప్రార్థన ప్రభు మనల్ని అంగీకరిస్తాడా? నా ప్రార్థనలకి జవాబు వస్తుందా అనే అనుమానం మనకి కలుగుతూ ఉంటుంది. అందుకే యేసు రక్తం ప్రతి పాపం నుంచి మనల్ని విడుదల చేస్తుంది అన్న విశ్వాసాన్ని దృఢంగా మనలో పెంపొందించుకోవాల్సిన వాళ్ళంగా ఉంటున్నాం. కాబట్టి ఈ విషయాల్ని ఇది చూడండి, పైన మనం చదువుకున్నటువంటి కొలసీ పత్రికలో ఉన్నాయి కానీ, లేకపోతే సామెతల గ్రంథంలో అసహ్యమైనటువంటి ఆ కార్యాలు మనల్ని ఏం చేస్తూ ఉంటాయి? తొందర పెట్టి కలవరపెట్టి దేవునికి దూరంగా చేస్తూ ఉంటాయి. ఇట్లాంటి సందర్భాల్లోనే మనం మారిపోతూ ఉంటాం. మన ముఖం మారిపోయింది, మనం తేడా పడిపోతూ ఉంటాం. మన అంతరంగం అంతా అనేక విధాలైనటువంటి స్వభావాలు మనలో ప్రత్యక్షం అవుతూ ఉంటాయి. ఇప్పుడే మనం గమనించాల్సింది ఏంటంటే, అది మనల్ని గందరగోళం చెయ్యక మునిపే మనం స్పష్టంగా దేవుని యొక్క ఉద్దేశాన్ని, దేవుని చిత్తాన్ని మనం గ్రహించడానికి వాక్యం వైపు మన మనసు పెట్టాలి. చూడండి, యాకోబు రాసినటువంటి పత్రికలో నాలుగవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు మనం చదువుదాం. యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు చదివినట్లయితే, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకొనుడి, ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరుచుకొనుడి. స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి ఈ విషయాన్ని మనం సూటిగా స్పష్టంగా చెప్పే వాక్యాన్ని మనం ఆనుకొని మనం ఎక్కడ దేవునికి అవిధేయులయ్యామో ఆ విషయాన్ని ఖచ్చితంగా అంగీకరించాలి, ఒప్పుకోవాలి. ప్రభువుకు లోబడటానికి నేను ఈ తప్పు చేశాను తండ్రి, ఈ దోషం నాలో ఉంది, ఈ గర్వం ఉంది. ఏమండి, ప్రతి దానికి నాశనమునకు మునుపు గర్వము నడుచును. మనం గమనిస్తే మన జీవితాల్లో కీడుకరమైన ప్రతి దానికి మూల పదార్థం గర్వం, అతిశయం. తెలియకుండా మనల్ని పాడు చేస్తూ ఉంటుంది, కీడుకు నడిపించింది. ప్రతి నష్టానికి కారణం అదే. అందుకే మనం ఏం చేయాలి? దేవునికి లోబడటానికి ఒప్పుకోవాలి. ఈ దోషం నాలో జరిగిందయ్యా, ఈ తప్పు జరిగింది, ఈ ఈ విషయంలో నేను గర్వించాను చెప్పాలండి. మనం దేవుడికి చెప్పుకోవాలి. ఇంకా మనకి అర్థం కాకపోతే, దేవా నాలో ఉన్న దోషం ఏదో నాకు తెలియచెయ్యి అని మనం ప్రార్థన చేసి వాక్యంలోకి వస్తూ ఉంటే, చదువుతూ ఉంటే మన దోషాలు, మనం ఎలా ఉన్నామో, మన స్వభావం ఏందో ఈ వాక్యపు వెలుగులో అద్దం లాంటి వాక్యం మన యొక్క జీవితాన్ని స్పష్టంగా చూపించింది. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి. అన్ని విషయాల్లో దేవునికి లోబడటానికి దేవునికి అప్పగించుకుంటా అప్పుడు మనం ఎదిరించాలి. ఏ ఏ కీడుకరమైనటువంటి స్వభావం, కీడుకరమైనటువంటి ఆ అలవాట్లు, కీడుకరమైన సాతాను క్రియలు మనల్ని పారిపోయే విధంగా, మన నుంచి దూరం అయ్యే విధంగా అపవాదిని ఎదిరించాలి. వాడు పారిపోతాడు, వాడికేమి మన మీద హక్కు లేదు. మనం దేవుని పిల్లలు, యేసు ప్రభు వారి ద్వారా ఆయన పిల్లలంగా చేయబడ్డాం, మనం ముద్రించబడ్డాం. ఎందరైతే తనను అంగీకరించుదరో వాళ్ళందరూ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చాడు.
ఆయన అంగీకరించాం కాబట్టి. కాబట్టి మనం ఆయన పిల్లలమై ఉన్నాం. ఎవరు మన మీద అజమాయిషీ చేసే హక్కు ఆయన ఇలా. ఈ లోకంలో మనుషులకైనా, కనబడే మనుషులకైనా, కనబడని దుష్ట దురాత్మ అంధకార చీకటి శక్తులకైనా మన మీద ఎంత మాత్రం పెత్తనం చేసే అధికారం లేనే లేదు. కారణం, ప్రభువుని నీకు దేవుడై ఉన్నాడు. ప్రభువుని నువ్వు రక్షకునిగా నువ్వు ఒప్పుకున్నావు. ఆయనే నీ దేవుడు. ఆ దేవుడు ఎన్నటికీ ఆయన కండ్ల ఎదుట, ఆయన సమక్షంలో ఆయన బిడ్డల్ని పరులకు బానిసలుగా చేసే ఆయన కాదు. నా ప్రియమైన సహోదరుడా, నువ్వెవ్వరికి బానిసవు కాదు, నువ్వెవరికి దాసుడవు కాదు. ఎవరికి మనం భయపడాల్సిందేం లేదు, దేనికి భయపడాల్సింది లేదు. ఏ కష్టం, ఏ రోగం, ఏ ఇబ్బంది, ఏ బాధ, ఏ నరకం, ఎటువంటి దానికి నువ్వు భయపడాల్సింది లేదు. నీ పక్షంగా సర్వోన్నతుడైన దేవుడు నీతో ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అప్పుడు చూడండి, వాడు పారిపోవును, వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఎందుకంటే ఆయన నీ తండ్రి, ఆయన నీ దేవుడు, నీకు రక్షణ దుర్గం, నిన్ను కాపాడతాడు. కాబట్టి ఆయన యొద్దకు రండి, నిన్ను కాపాడే దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఇప్పుడు మనల్ని కడుక్కుందాం, శుద్ధీకరించుకుందాం, బాగు చేసుకుందాం. దేవుని బిడ్డలు చాలాసార్లు మర్చిపోతున్నారు. ఆయన బలలో పాలు పంపులు పొందటం, సంస్కారంలో పాలు పంపులు పొందటం, పునరుద్ధానపు ఆరాధనలకి రావటం మర్చిపోతారు. ఏమండి, వారాంతపు కూడికలు, బుధవారం, శనివారం బైబుల్ స్టడీ అని, ఫాస్టింగ్ ప్రేయర్స్ అని, సిద్ధపాటు శనివారపు ప్రార్థనలని, సహవాసాన్ని విడిచిపెడుతున్నారు, మర్చిపోతున్నారు. ఏం జరుగుతుందండి? వాళ్ళు సహవాసాన్ని విడిచిపెడుతున్నారంటే దేవుణ్ణి విడిచిపెడుతున్నారు. దేవుని మందిరానికి దూరం అవుతున్నారంటే దేవునికే దూరం అవుతున్నారు. మరి ఎక్కడికి వెళ్తున్నారు వాళ్ళు? దేవునికి దగ్గరగా లేరు కనుక సాతానుకు దగ్గర అవుతున్నారు. అందుకే వాళ్ళు అపవిత్ర పాలైపోయారు, వాళ్ళు కీడుకు సమీపంగా ఉన్నారు. వారు గర్వించడానికి కారణం దేవుడికి దూరంగా ఉన్న- నువ్వు ఎప్పుడైతే దేవుని దగ్గరకు వచ్చావో నువ్వు తగ్గించుకుంటున్నావు. నువ్వు దేవుని సన్నిధిలోకి వచ్చావంటే నువ్వు దీన మనస్కుడువుగా మార్చబడుతున్నావు. అందుకే మనం మనం ఏమీ చేయనక్కర్లా, ఆయన సన్నిధిలోకి వస్తే చాలు. ఏమంటే నీ మీద వెలుగు రావాలంటే ఏం చేయాలి? నువ్వు వచ్చి వెలుగు దగ్గరకు వస్తే చాలు, నీ మీదకు వెలుగు వచ్చింది. నువ్వు దేవుని మందిరానికి దూరంగా ఉంటే నువ్వు చీకట్లో ఉన్నావు నిస్సందేహంగా. సహవాసానికి దగ్గ దూరంగా ఉన్నావు, నువ్వు చీకట్లో ఉన్నావు. నువ్వు ప్రార్థనకు దూరంగా ఉన్నావు, నువ్వు చీకట్లోనే ఉన్నావు, అంటే సాతాన్ దగ్గర ఉన్నావు. ప్రియమైన సహోదరుడా, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. మీ చేతులు శుభ్రం చేసుకోండి, రెండు మనసుల మీద వద్దు. నువ్వు ప్రభు దగ్గర ఉంటే నువ్వు దేవుని బిడ్డవే. ఎప్పుడైతే నువ్వు దేవునికి దూరంగా ఉంటున్నావో రెండు ఆలోచనలు నిన్ను తడబడతా తడపరిచి నిన్ను అటు ఇటు కాని వ్యక్తిగా అయోమయంలో నిన్ను నెట్టి దేవునికి దూరం చేస్తూ ఉంటాయి. అందుకే ద్విమనస్కులుగా మారక మన హృదయాలను పరిశుద్ధపరుచుకుంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అందుకే మనం ఎప్పుడు వాక్య ధ్యానం చేయాలి, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని చదవాలి. వాక్యం మన జీవితాలని ఆశీర్వదిస్తుంది, అది మనల్ని విశ్వాసంలో దృఢపరుస్తుంది. నువ్వు చదువుతున్న కొద్దీ నువ్వు తెలియని ఎదుగుదల నీలోకి వచ్చింది, నువ్వు అభివృద్ధి నొందుతావు, నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. నీవు ఎప్పుడైతే దేవుని మందిరంలోకి వస్తున్నావో దేవుని సేవకుల యొక్క ప్రత్యేకమైన కాపుదల నీ మీద ఉండిద్ది. దేవుడు నిన్ను కాపాడుతాడు. దేవదూతలు నిన్ను ఎత్తి పట్టుకుంటారు. దేవదూతలు అంటే ఎవరో తెలుసండి? దేవదూతలు అంటే తెలుసండి? దేవుని సేవకులు నిన్ను వాక్యపు బోధ చేత నిన్నెత్తి పట్టుకుంటారు. నీ పాదములకు రాయి తగలనీయకుండా దేవుడే తన దూతల చేత ఆజ్ఞాపించి కాపాడతాడు. చాలామంది ఈ కాపుదలను దూరం చేసుకుంటున్నారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒక్కసారి గమనించు. ఆయన ఆజ్ఞల్ని, ఆయన కట్టడలను, ఆయన ఉద్దేశాలను వినవలసిన సమయంలో, చదవవలసిన సమయంలో, ధ్యానించాల్సిన సమయాలను దూరం చేసుకోవటం మన జీవితాలకు ఎంతో కీడు. ఒక మాట మనం చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని మనం చదువుదాం. రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని మనం గమనించినట్లయితే అక్కడ స్పష్టంగా, అటువలే ఆత్మయు మన దౌర్బల్యమును చూసి సహాయం చేయుచున్నాడు. ఎలైనగా మనం యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడు, బాగా గమనించాలి. నువ్వు ఎక్కడున్నా నీ కోసం విజ్ఞాపన చేసే విజ్ఞాపన కర్త ఉన్నాడు. ఎవరంటే ఆయన? పరిశుద్ధాత్మ. మనకున్నటువంటి బలహీనతను చూచి మనకు సహాయం చేస్తాడు. నువ్వు ఎట్లా ఉన్నా నీకు సహాయం చేస్తాడు. నువ్వు ధైర్యం వహించి దేవుని సన్నిధిలోకి రావాలి, దేవుని మందిరంలోకి రావాలి, దేవుని యొక్క పరిశుద్ధుల సహవాసంలోకి రావాలి. నువ్వు దీవెనకరంగా చేయబడతావు, నువ్వు ఆశీర్వాదకరంగా చేయబడతావు. ప్రభు సన్నిధికి రా, దేవుని సన్నిధిలో ఉండు, దేవుడు నిన్ను దీవెనకరంగా చేస్తాడు. నీకోసం ప్రార్థన చేసే సంఘం ఉంది, నీకోసం ప్రార్థన చేసే పరిశుద్ధాత్ముడున్నాడు, నీకోసం ప్రార్థన చేసే దైవజనుడున్నాడు. కనుక ఎట్లాగంటే ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడు. అందుకే ప్రార్థన చేసేవారు పరిశుద్ధాత్మ యొక్క స్థానాన్ని వహించుకుంటున్నారు. అందుకే మనం ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మతో కూడా కలిసి ప్రార్థన చేస్తాం. విజ్ఞాపనకర్త అంటే ఎవరో తెలుసా అండి? పాత నిబంధనలో ప్రత్యక్ష గుడారంలో యాజకులు దేవునికి విజ్ఞాపనలు చేస్తా ప్రభువును వేడుకుంటూ ఉంటారు ప్రజల నిమిత్తం. క్రొత్త నిబంధనలో మన కోసం ప్రధాన యాజకుడిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన యాజకత్వాన్ని జరిగించి తండ్రి కుడి పార్శ్వానికి వెళ్తే, ఆయన వెళ్ళి తన ఆత్మను పంపాడు, పరిశుద్ధ ఆత్మను. ఇప్పుడు ఆయన మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయనతో కలిసి మనం ప్రార్థన చేస్తున్నామంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్థానంలో ఉండి అనేకుల కోసం మనం వేడుకుంటున్నాం. అందుకే ఈ గొప్ప స్థానాన్ని చాలామంది సద్వినియోగం చేసుకోవట్లా. నువ్వు ప్రార్థన చేయి, పరిశుద్ధాత్మతో కూడా కలిసి మనం ప్రార్థన చేసిన వాళ్ళం అవుతాం. దేవుని యొక్క స్థానంలో ఉండి మనం అనేకుల కోసం ప్రార్థన చేస్తున్నాం. అనేక మందికి ఈ సత్యం తెలియటల్లా. ప్రార్థన చేయటమే, ఎప్పుడు ప్రార్థన ఎందుకు? అది దేవుడు దేవుడు చేసే పని. నువ్వు చేస్తూ దేవుని స్థానంలో నిన్ను, అంటే ఆయన మనలను తన వలే మార్చటమే ఆయన యొక్క సంకల్పం. ఆయనను ఆయన చూడండి, మనం ఎఫెసీలకు రాసిన పత్రికలో స్పష్టంగా చెప్పబడుతుంది. ఎఫెసీలకు రాసిన పత్రికలో మనం ఎలాగ మారాలంటే తుదకి వాక్యంలో చూస్తే నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో చూస్తాం. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తలులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని కాపరులుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని ఉపదేశకులుగాను నియమించారు. మనమందరం విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గూర్చిన జ్ఞానం విషయంలోనూ ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తుకు కలిగిన సంపూర్ణతకు క్రీస్తుకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత పొందినంతగా సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగ నియమించెను. అంటే మనం యేసు ప్రభువు అంత స్థానానికి వెళ్ళాలి. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడు. ఆయనతో పాటు కలిసి మనం విజ్ఞాపన చేద్దాం. రండి, దేవుని సన్నిధిలో ఉండండి, ప్రార్థన చెయ్యండి. ఇదెంత గొప్ప శ్రేష్టమైన విషయం నా ప్రియమైన సహోదరి సహోదరులారా. అనేక మందికి ఈ దర్శనం లేదు. చూడండి, బైబిల్లో ఒక ధనవంతుడు ఉన్నాడు. తినుము త్రాగుము సుఖించుము, తినుము త్రాగుము సుఖించుము. ఇది ఒక దౌర్భాగ్యపు జీవితం. తినుము త్రాగుము సుఖించుము. ని నిస్సందేహంగా చెప్పబడుతున్న విషయం, తినుము త్రాగుము సుఖించుము అనే ఈ స్పృహలో ఉన్న వాళ్ళు దౌర్భాగ్యులే. ఎందుకంటే వాళ్ళకి పరలోక రాజ్యపు శ్రేష్టమైన మహిమ తెలియదు. పరలోక రాజ్యం అంటే తినటం, త్రాగటం, సుఖించడం కాదు. నువ్వు తినాలి, నువ్వు త్రాగాలి, మంచినీళ్ళు త్రాగాలి, అవసరం లేని త్రాగకూడదు. తినాలి, అవసరం మేరకే తినాలి. సుఖించటం ఏంది? మన సుఖమేందో తెలుసా అండి? మన సంతోషం ఏందో తెలుసా? ప్రభువునందే, అదే మన సంతోషం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క శ్రేష్టమైన ఉదయకాల సమయంలో నిన్ను పిలుస్తున్నాడు. విశ్వాసంతో ప్రార్థించడం నేర్చుకోవాలి. ప్రార్థన చేసేవాళ్ళు ఏ స్థానంలో ఉన్నారు? పరిశుద్ధాత్మతో కలిసి ప్రార్థన చేసేవారిగా ఉంటున్నారు. విజ్ఞాపన చేయు ప్రార్థన, విజ్ఞాపన చేయు పరిశుద్ధాత్మనితో కలిసి మనం ప్రార్థన చేయొచ్చు. అందుకే ప్రార్థన చేయటం మనకు మంచిది.
విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. విశ్వాసం అనేది బలమైన సాధనం. నువ్వు ప్రార్థన చేస్తున్నావంటే నువ్వు చిన్న చిన్న స్థానంలో లేవు, పరిశుద్ధాత్మతో కలిసి ప్రార్థన చేస్తున్నావు. అందరి కోసం ప్రార్థన చేయి, నీ కోసం ప్రార్థన చేయి, ఇతరుల కోసం ప్రార్థన, నీ కుటుంబం కోసం, నీ బిడ్డల కోసం, నీకున్నటువంటి సమస్తం, ఈ దేశం కోసం. ఎంత సమయం ఉందో, ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని విషయాలు ఉన్నాయో ప్రార్థన చేయటానికి. నా ప్రియమైన సహోదరుడి సహోదరా, ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా విశ్వాసంతో ప్రార్థన చేయటానికి నేర్చుకుందాం. అట్టి కృప మనందరికీ దేవుడు సమృద్ధిగా కలుగజేయును గాక. ఆమేన్. ఈ సమయాన చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీకు వందనాలు. ఈ విశ్వాసంతో నాయన ప్రార్థన చేయటం నేర్చుకునే కృప నా ప్రియ సహోదరి సహోదరులందరికీ సర్వ సమృద్ధిగా అనుగ్రహించండి. మేము ప్రార్థనలో బలహీనులం కాక నిరంతరం నీ ఎదుట మొరపెట్టి ప్రార్థన చేసే వాళ్ళంగా ఉండగలుగునట్లు బలమైన నీ కృప మాకు దయచేయమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యాన్ని అనేక సార్లు మీరు వినండి, ధ్యానించండి, మీకు దీవెనకరంగా ఉంటుంది. తప్పకుండా ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయండి. అలాగే Subscribe చేయని వాళ్ళకి దయచేసి చెప్పి Subscribe చేయించండి. తద్వారా వాళ్ళు విని దీవించబడతారు. ఖచ్చితంగా లైక్ బటన్ కొట్టండి. అందరి కోసం నిరంతరం ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ సర్వసమృద్ధిగా దీవించునుగాక. God bless you all. అందరికీ వందనాలు.